హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంక ఈరోజు అయితే అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంటి దగ్గర భోగి మంటలు అయితే ఇలా వేసేసుకున్నాము. భోగి మంటలు అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గర నిన్న తెచ్చినాను, కుప్పం నుంచి చెట్టు ఒకటి తెచ్చినాను. ఆ చెట్టు అయితే ఫ్లవర్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఈ చెట్టు గురించి అయితే నేను మళ్ళీ ఇంకో వీడియో అయితే తీసి పెడతాను. అంటే గార్డెన్లో చాలా పని ఉంది, గార్డెన్లో వర్క్ చేసినప్పుడైతే ఇంకో వీడియో అయితే చేసేదానికి ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఊరికే జస్ట్ చూపిద్దామన్నట్టు చూపిస్తున్నాను. చాలా బాగుంది ఫ్లవర్ అయితే. ఇంకా అలానే మా ఊరు వాళ్ళు మేము ఎలా చేసుకుంటాం, మా ఊర్లో పండగ ఎలా చేసుకుంటాము భోగి అనేసి చిన్న బిట్ అయితే యాడ్ చేసినాను. అలానే డైరెక్ట్ పెట్టేసినాను, చూసేదండి, చాలా బాగుంటుంది. అలానే మా ఊరి పెద్దలు అయితే చాలా చక్కగా మాట్లాడినారు. అంటే తెలియని విషయాలు మాకు కూడా తెలియని విషయాలన్నీ కొన్ని చెప్పినారు. మేమైతే అక్కడ దగ్గర ఉండి వినలేకపోయినాము. అందుకనేసి నేనైతే ఈ వీడియోలో చూసి చాలా హ్యాపీ అనిపించింది. కనీసం ఈ వీడియో ఇంకొంతమంది చూస్తే ఆ విషయాలు తెలుస్తాయి కదా అనేసి అయితే నేను పెడతా ఉన్నాను. అలానే డైరెక్ట్గా పెట్టేసినాను. ఇంకా భోగి మంటలకైతే ఇలా సిద్ధం చేసుకున్నారు ఊరి బయట. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చాలా బాగున్నాయి. ఈ చూడండి, ఈ చుట్టుపక్కల కూడా బాగుంది, వెంకటాకుంట ఇవన్నీ కూడా ఉన్నాయి. అలానే భజన వాళ్ళు భజన చేసేది కూడా కాస్త అట్లానే పెట్టేసినాను. చాలా అంటే చాలా బాగుంది. అనపకాయ గురించి విశిష్టత ఏమిటి అనేసి కూడా సార్ చెప్పినారు. అదేవిధంగా అక్కడ రాతల గురించి కూడా చెప్పినారు. ఆంజనేయ స్వామి గుడి దగ్గర రాతలు కొన్ని ఉన్నాయి, అంటే ఎవరికి అర్థం కాదు, అది వేరే భాషలో ఉన్నాయి అనేసి దాని గురించి కూడా చెప్పినారు, మాట్లాడినారు. అది కూడా తెలుసుకున్నాము. అదేవిధంగా పండగ గురించి కూడా చాలా చక్కగా చెప్పినారు సార్ అయితే. మా ఊరి పెద్దలు మా కోసం టైం కేటాయించి మా ఊరి కోసం ఇంత బాగా చెప్పినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. అలానే భజన రోజు అయితే మాకు ధనుర్మాసంలో రోజు భజన జరుగుతుంది, ఈ నెలంతా జరుగుతుంది. రేపు లాస్ట్ అవుతుంది. భజన వాళ్ళు కూడా చాలా చక్కగా ఊరంతా అన్ని గుళ్ళు దగ్గరికి పోయేసి భజన చేసుకుంటూ ఇలా అయితే తిరుగుతారు. ఇదైతే చూడండి చాలా బాగుంది. చూసి మీరు కూడా మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అనేసి నేనైతే ఈ వీడియో పెట్టేస్తున్నాను. అలానే డైరెక్ట్ పెట్టేస్తున్నాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. మా అబ్బాయి అయితే పోయి తీసుకొచ్చినాడు వీడియో, చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూసేసేయండి. అలానే భోగి మంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. డైరెక్ట్ వీడియో పెట్టేసినాను, అలానే చూసేసేయండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఏదైనా ఈ వీడియోలో ఏదైనా తప్పులు ఉంటే మాత్రం క్షమించండి. ఓకే, ఈ వీడియో చూసేసి మీరు కూడా ఎలా ఉంది ఏమనేసి కామెంట్ చేసేయండి. ఇంకోసారి అయితే మీకు భోగి శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఓకే అండి.
ఇది ఇక్కడ పడేసారా?
ఎలా? పండు పండు. కార్తీక్, పంపించు కార్తీక్.
టైం లేదు.
ఫోటోలో.
జై భగవాన్ హనుమాన్ కి.
రౌండ్ రౌండ్ వేయాల. తీస్తా వీడియో బాగా తీ. ఇంకా గుండెలు చూసుకోరు కుటే.
అందరికీ నమస్కారం. సంక్రాంతి సంబరాలు ప్రారంభం భోగి మంటలతో. కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు. ఒక చరిత్ర ప్రసిద్ధి కాంచినటువంటి 1000 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి కంగుంది గ్రామంలో మన సంక్రాంతి సంబరాలు చాలా గొప్పగా మొదలైంది. మన పవిత్రమైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం, ఈ భోగి మంటలు కంగుంది గ్రామస్తులందరూ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి వారినంతా కూడా అభినందిస్తూ, రేపు ఎల్లుండి 4 రోజుల ఈ పండుగ మనమంతా సంతోషంగా జరుపుకోవాలని, అదేవిధంగా ఈ సంవత్సరంలో రైతులు కానీ, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, అదేవిధంగా అన్ని వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా మంచి సంతోషంగా ఉండాలని కోరుతూ, మన కంగుంది భజన సాంప్రదాయం ఈ భోగి మంటలు, భోగి మంటలు అనేది దీని కాన్సెప్ట్ వచ్చి మనలో ఉన్నటువంటి చెడు కానీ, మనలో ఉన్నటువంటి కల్మషం, మనలో ఉన్నటువంటి ఏదైతే పనికిరాదో మనకు దానంతా తీసి కాల్చేయడం అనేది ఒక దీంట్లో ఉన్నటువంటి అర్థం. మన ఇండ్లలో కూడా పూర్వకాలంలో మన ఇండ్లంతా కూడా చాలా పేదరికంలో ఉన్నటువంటి రోజులు అవి. మట్టి గోడలన్నీ కూడా రిపేర్లు చేసుకునే కోసం ఎర్ర మట్టి తీసుకొని వచ్చి దాన్ని అంతా కూడా పూసి చేసుకొని, ఇంట్లో ఉన్నటువంటి పాత సామాన్లు అన్నీ తీసుకొని వచ్చి ఆ రోజు భోగి మంటలు వేసి కాల్చేసి, ఆ రోజు నుంచి కొత్త జీవితం, ఒక సంతోషంగా, శుభ్రంగా, మంచిగా ఉండాలని చెప్పి మనం సాంప్రదాయం ఏర్పడింది. కాబట్టి మనలో ఉన్న కల్మషం, చెత్త చెదారం, అది ఇంట్లో ఉండేది, ఇంటికంటే ముఖ్యమేది మనం. ఈరోజు అంతా తీసేయండి కోపము, ఈర్ష్య, ద్వేషము, కడుపు మంటలు, వేరే వాళ్ళు చూసి ఇదే ఇట్లాంటి దుర్మార్గపు ఆలోచనలన్నీ తీసి ఈ అగ్గిలో వేసేసి ఫ్రెష్ అయిపోవాలి, క్లీన్గా అవుతామా? దానికి మనకు దేవుని ఆశీస్సులు కావాలా. ఒక అద్భుతమైనటువంటి ప్రాంతం ఇది, ఎంత గొప్పగా ఉంది. మీరు ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, మీ మనసు తెరిచి చూడండి, మనసులో నుంచి చూడండి. ఒక ఆంజనేయుని విగ్రహాలు, ఇక్కడ ఉన్నటువంటి మంచి బ్రహ్మ మాదిరి మంచి చెట్లు, అదేవిధంగా ఈ వెంకటాకుంట, అన్నిటికి మించి ప్రపంచంలో అతిపెద్ద శివలింగం, దాని మీద మల్లేశ్వర స్వామి దేవాలయం, అటువైపు విరూపాక్షేశ్వర దేవాలయం, కోవిలలకు నిలువైనటువంటి కంగుంది గ్రామం ఎంతో ప్రశాంతంగా, పచ్చగా, సంతోషంగా, అద్భుతంగా ఉంది. ఇది ఈ ప్రాంతం అంతా కూడా బాగా అభివృద్ధి చేయాలని చాలా పెద్ద ఎత్తున ఒక వారం రోజుల్లోనే దీని రూపురేఖలంతా మార్చినారు. ముఖ్యంగా దీనికి సంబంధించి అందరికీ కూడా అభినందనలు. పేర్లు చెప్తే కోపం మీకు కాబట్టి ఇప్పుడే చెప్పినాం కదా, అంతా వదిలేయాలా. ఎవరు ముందుకొచ్చి పనిచేస్తారో వాళ్ళని కూడా అభినందించాలా, వాళ్ళని కూడా మనం గౌరవించాలా. మిగిలిన వాళ్ళు వాళ్ళ ద్వారా స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా ఆ విధంగా పనిచేయాలనే తప్ప వేరే విధంగా ఆలోచన చేయకూడదని తెలియజేస్తూ, ఇప్పుడు ఒక శాసనం చాలామందికి అది ఒక మిస్టరీ. మిస్టరీ అంటే ఒక రకమైన తెలుగులో ఏమంటారు, ఒక రహస్యమో ఏదో ఒక ఇది.
రహస్యం,
కానీ ఎంతోమంది ట్రై చేశారు, కానీ దానికి చొక్కలింగం దాన్ని డీకోడ్ చేశారు, దాంట్లో ఉన్నటువంటి శాసనాన్ని దాన్ని పరిశోధన చేసి చేశారు. ఇది ఏమిటి అనేది ఈరోజు ఆయన గట్టిగా చదవాలి, రికార్డ్ చేయండి బాబు. చదవండి.
మనం చిన్నప్పటి నుంచి అక్కడ విన్నదేవరా అంటే అదేదో మంత్రము, దాన్ని చదివితే ఆడేదో బంగారు దొరుకుతుంది అట్లా. కాబట్టి దయచేసి దాన్ని ఎవరు పగలగొట్టేది అట్లా పనులు చేయకండి. అదే మాదిరి కంగుందిలో ఇప్పుడు మనం ఇక్కడ ఏదో డెవలప్మెంట్ అదంతా చెప్తా ఉండరు కదా, మనం మెయిన్గా మనం చేయాల్సింది ఊర్లో ప్రతి ఒక్కరు చేయాల్సింది ఎవరంటే ఈ ప్రాంతాలన్నింటినీ శుభ్రంగా ఉంచాలి. అది మన డ్యూటీ కదా. చంద్రబాబు నాయుడు చేసే పని ఆయన చేస్తాడు. ఆయన ఎంత చేసినా ఒక దినంలో మనం దాన్ని నాశనం చేసేయచ్చు, అది పెద్ద కష్టం కాదు. డెవలప్ చేయడమే కష్టం కదా. కాబట్టి దాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, రక్షించుకోవటం మన డ్యూటీ. అందుకు మన కర్తవ్యం నిర్వహిస్తూ ఆ శిలాశాసనం అనేది దాంట్లో ఏముంది దాని అర్థం నేను తర్వాత చెప్తాను. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శకవర్షంబులు 1697 కుసింటి దుర్ముఖి నామ సంవత్సరము మాఘశుద్ధ 15వ వాల్మీకి గోత్ర పవిత్రులైన మౌనవ వంశాభి పరిపూర్ణ చంద్రులైన గుత్తిహని నిబ్బరగండ కొంకణదళ విబాలాంకితులైన అంగనమల శాసనాధీశ్వరులైన బసవ శంకర బిరుదాంకితులైన మేటపాళెం జవ్వాది కంబినాయని కూర్మినాయని వారి పౌత్రులైన వెంకటపతి నాయని వారి పుత్రులైన వరమూర్తి నాయని వారు మా తల్లి మంగమ్మ గారికిన్ని మా తండ్రి వెంకటపతి నాయని వారి ధర్మముగాను ఇందుబడి వసందు హనుమంతరాయనికి దేవళం కట్టించి దేవతా ప్రతిష్ఠ చేయించినాము. దీని అర్థం ఏమంటే, మామూలుగా పూర్వకాలంలో రాజులు శాసనాలు వేసేటప్పుడు వాళ్ళు అది ఏ రోజు వేశారు అనేది డేట్ వేస్తారు. ఇప్పుడు మామూలుగా ఒక శిలాశాసనం వేస్తే ఇప్పుడు ఇంగ్లీష్ తేదీలు వేస్తారు. ఆ రోజుల్లో ఇంగ్లీష్ తేదీలు లేదు కాబట్టి స్వస్తి శ్రీ శాలివాహన శకాభ్యుదయ వర్షంబులు అంత సంస్కృతంలో ఉంటుంది. దుర్ముఖి నామ సంవత్సరము, ఫలానా మాసము, ఫలానా తిథి అని అన్ని వేసి, ఆ రోజుల్లో రాజులు ఏమన్నా అంటే వాళ్ళ ముందు బిరుదులన్నీ వేసుకుంటారు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే మనం వేస్తాం కదా, అదే గౌరవనీయులు మాన్య శ్రీ కుప్పం ముద్దుబిడ్డ అలా రాస్తారు కదా. అదే మాదిరి ఆ రోజుల్లో రాజులకు జమీందారులకు ఆ బిరుదులంతా ఉంటుంది. ఆ బిరుదులంతా చెప్తారు, అది కామన్ పద్ధతి. అవన్నీ చెప్పి వరమూర్తి నాయుడు అనే జమీందారు వాళ్ళ తాత పేరు చెప్పాడు. పలానా వాళ్ళ మనమడు, పలానా వాళ్ళ కొడుకు ఆయన వరమూర్తి నాయుడు, పలానా సంవత్సరము ఈ గుడి, దేవళం అంటారు దీన్ని, ఈ గుడిని కట్టించినారు.
హనుమంతరాయ.
హనుమంతరాయ దేవళం. వాళ్ళ అమ్మా నాన్న పేరు మీదుగా, వాళ్ళ అమ్మా నాయన వెంకటపతి నాయుడు, వాళ్ళ అమ్మ పేరు మంగమ్మ, వాళ్ళ పేరు మీదుగా కట్టించినాడు అని శాసనం వేయించారు.
1776.
అంటే ఇంచుమించుగా 250 ఏళ్ళు అయింది.
250 సంవత్సరాల క్రితం ఇది చెక్కినారు. దీన్ని మనం బాగా ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చి టూరిస్టులంతా వచ్చే మాదిరి ఇక్కడికి ప్రయత్నం చేయాలి. ఓకేనా? Very good. ఇది అనపకాయ
తీసి. Okay, very good. నీ దగ్గర నేను కోరుకుంది అదే.
అనపకాయ. దీనికి ఎంత పెద్ద చరిత్ర ఉందంటే, శ్రీరామచంద్రుడు యుద్ధం గెలిచిన తర్వాత రావణ్ణి సంహరించి అయోధ్యకు వచ్చి యుద్ధంలో కష్టపడినటువంటి వానరులు మన వాళ్ళకందరికీ కూడా డిన్నర్ పెట్టినారంట, విందు భోజనం. అప్పుడు ఈ అనప గింజలు పులుసు చేసినారంట. ఏం చేసినారు? అనప గింజలు పులుసు ఆ కాలంలో. దాంట్లో కోతులంతా పిల్లలు వరుసగా గౌరవంగా, చిన్న పిల్ల, దానికంటే పెద్దది, సీనియర్, సీనియర్, లాస్ట్లో ఆంజనేయ స్వామి ఉన్నాడంట. ఒక కోతి పిల్ల దీన్ని ఎత్తి ఇట్లా పితికింది ఈ గింజని. ఏం
నువ్వు కూడా ఎగరాలి అప్పుడు అట్లా.
ఎగరలేదురా అది. దానికి నాకు ముందు నాకంటే పైకి ఎగురుతా కోతి పిల్ల ఎగిరిందంట. దాని పక్కలో ఉన్నది ఏం నాకంటే నువ్వు విధానం చెప్పి అది ఎగిరింది. ఎగురుకొని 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 ఒకరికి మించి ఒకరికి కొడితే ఆంజనేయులు కూడా అదే బుద్ధి ఉంది కదా. మన ఆంజనేయ స్వామి ఇంకా పైకి ఎగిరినాడంట. నేను సముద్రమే ఎగిరినాను, నా ముందు మీరు ఎగురుతారా అని. కాబట్టి ఈ అనపకాయలు ఈరోజు మన ఆంజనేయ స్వాముల ముందు ప్రసాదంగా మీరందరూ కూడా స్వీకరించాలని చెప్పి నేను స్వీకరిస్తాను.
బెంగళూరు పండుగ చేస్తూ ఉండారు. తీసుకొని అనపకాయలతో, అనప గింజలతో ఏమేమి వంటలు